నమస్కారం. దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక బులెటిన్ ఎన్నికల సమరానికి స్వాగతం. సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా తొలి దశలో పోలింగ్ జరిగే రాష్ట్రాల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. మరోవైపు కచ్చాతీవు ఐలాండ్ వ్యవహారం తమిళ రాజకీయాల్లో వేడి రాజేస్తుంది. ప్రధాన పార్టీల మధ్య విమర్శలు, ప్రతి విమర్శలు చోటు చేసుకుంటున్నాయి. ఇటు తెలంగాణలోనూ రైతు రాజకీయం మొదలైంది. బండి సంజయ్ రైతు దీక్షకు దిగితే దానికి కాంగ్రెస్ మంత్రి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. ఇలాంటి ఎన్నికల విశేషాలతో కూడిన స్పెషల్ బులెటిన్ ఎన్నికల సమరం మీ ముందుకు వచ్చింది. ఓసారి చూద్దాం. తొలిదశ సార్వత్రిక ఎన్నికలు జరిగే రాష్ట్రాలలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విస్తృతంగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ఈరోజు ఉత్తరాఖండ్లోని రుద్రపూర్లో, ఆ తర్వాత రాజస్థాన్లోని కట్పుతిలీలో జరిగిన బహిరంగ సభల్లో పాల్గొన్నారు.
साथियों,
నమో యాప్ ద్వారా బీహార్లోని బీజేపీ కార్యకర్తలతో మాట్లాడారు.
देवभूमि उत्तराखंड के प्रति
బీహార్లో బీజేపీ గెలుపుకు మార్గనిర్దేశం చేశారు.
भाजपा का जो प्रेम है,
ఉత్తరాఖండ్లోని రుద్రపూర్లో జరిగిన బహిరంగ సభను ఉద్దేశించి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మాట్లాడుతూ దేవభూమిలో ఇదే తన తొలి ఎన్నికల ప్రచారమని పేర్కొన్నారు.
जो अपनत्व है, वो जग जाहिर है।
ఈ సభను చూస్తుంటే ఎన్నికల ప్రచారం సభలా కాకుండా విజయోత్సవ సభలా కనిపిస్తుందన్నారు.
हमें उत्तराखंड को विकसित बनाना है,
స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి నిరాధారణకు గురైన ఉత్తరాఖండ్లో ఆధునిక వసతులు కల్పించి మిగతా రాష్ట్రాలతో అనుసంధానం చేశామన్నారు.
सबसे आगे लेकर जाना है और इसके लिए यहां भाजपा सरकार ने 5.5 लाख से ज्यादा शौचालयों का निर्माण कराया है। यहां की 5 लाख से ज्यादा महिलाओं को उज्ज्वला गैस, मुफ्त गैस कनेक्शन दिया गया है। यहां करीब 3 लाख लोगों को स्वामित्व योजना के तहत उनकी प्रॉपर्टी के कार्ड दिए गए हैं। उत्तराखंड के 35 लाख लोगों के पास पहले बैंक में खाते तक नहीं थे। भाजपा सरकार ने 35 लाख लोगों के बैंक खाते खुलवाए हैं, उन्होंने बैंकों से जोड़ा। भाजपा सरकार ने उत्तराखंड के छोटे किसानों के बैंक खातों में 2200 करोड़ रुपए से ज्यादा सीधे भेजे हैं।
సార్వత్రిక ఎన్నికల వేళ కచ్చాతీవు ఐలాండ్ వ్యవహారం తమిళనాడులో రాజకీయంగా వేడి రాజేస్తుంది. రాజకీయ పార్టీల మధ్య విమర్శలు, సవాలు పెరుగుతున్నాయి. 1974లో కచ్చాతీవును ఇందిరాగాంధీ ప్రభుత్వం శ్రీలంకకు అప్పగించిందంటూ తమిళనాడు బీజేపీ అధ్యక్షుడు అన్నమలై సమాచారం హక్కు చట్టం ద్వారా సేకరించిన వివరాలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఎక్స్లో ట్వీట్ చేశారు. గతంలో కచ్చాతీవు ద్వీపం విషయంలో కాంగ్రెస్ తీసుకున్న నిర్ణయంపై మండిపడ్డారు. కచ్చాతీవు ద్వీపానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ మొండిగా తీసుకున్న నిర్ణయానికి చెందిన కొత్త నిజాలు వెలుగులోకి వచ్చాయి. కాంగ్రెస్ నిర్ణయం పట్ల దేశ ప్రజలు ఆగ్రహించారు. కాంగ్రెస్ పార్టీని ఇక ఎప్పుడూ నమ్మొద్దని ప్రజలు భావించారు. 75 ఏళ్లుగా దేశ సమగ్రత, సమైక్యత ప్రయోజనాలను బలహీనపరచడమే కాంగ్రెస్ విధానంగా ఉందని ప్రధాని మోదీ ఎక్స్ వేదికగా మండిపడ్డారు. కచ్చాతీవు అంశం ఇప్పుడు రాజకీయంగా పెద్ద చర్చకు దారితీసింది. ప్రధాని మోదీ ఆరోపణలను కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే తీవ్రంగా ఖండించారు. తమిళనాడు ఎన్నికల్లో లబ్ధి పొందేందుకే సున్నితమైన ఈ అంశాన్ని ప్రధాని రాజకీయం చేస్తున్నారని, అధికారంలో ఉన్న 10 ఏళ్ల పాటు ఆయన వెనక్కి తెచ్చేందుకు ఎలాంటి చర్యలు తీసుకున్నారో చెప్పాలని ప్రశ్నించారు. ఆ సమయంలో కచ్చాతీవు ద్వీపాన్ని భారత ప్రభుత్వం శ్రీలంక ప్రభుత్వానికి ఇచ్చిందే తమిళులను రక్షించడానికని పేర్కొన్నారు. స్నేహపూర్వక సంబంధాల్లో భాగంగానే భారత్ ఈ ద్వీపాన్ని శ్రీలంకకు ఇచ్చిందని పేర్కొన్నారు. బంగ్లాదేశ్తో మోదీ ప్రభుత్వం చేస్తున్న సరిహద్దు ఒప్పందాన్ని ప్రస్తావించారు. కచ్చాతీవును కాంగ్రెస్ ప్రధానులు పట్టించుకోలేదని విదేశాంగ మంత్రి జైశంకర్ విమర్శించారు. మాజీ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ దృష్టిలో కచ్చాతీవు ఓ చిన్న ద్వీపమని, దానికి ప్రాముఖ్యత లేదని భావించి బదిలించుకోవాలనుకున్నారు. ఇందిరాగాంధీ కూడా ఇదే అభిప్రాయంతో నిర్ణయాలు తీసుకున్నారని జైశంకర్ వ్యాఖ్యానించారు.
And perhaps to me the most basic, I would say recurring one, is actually the indifference shown by the central government, by the prime ministers of the day then, about the territory of India. That fact is, they simply did not care. And to demonstrate that, I think if one looks at, again, this is there in one of the documents of the released under RTI. This is an observation by the then Prime Minister Jawaharlal Nehru in May of 1961. He says, he writes, "I attach no importance at all to this little island, and I would have no hesitation in giving up our claim to it. I do not like matters like this pending indefinitely and being raised again and again in Parliament."
కచ్చాతీవుపై జయశంకర్ చేసిన వ్యాఖ్యలపై కాంగ్రెస్ సీనియర్ నేత పి చిదంబరం మండిపడ్డారు. గత 50 ఏళ్లుగా మత్స్యకారుల్ని నిర్బంధిస్తున్నారన్నది వాస్తవమని, అలాగే శ్రీలంక మత్స్యకారుల్ని భారత్ అదుపులోకి తీసుకుంటుందన్నారు. శ్రీలంకతో కేంద్రంలోని ప్రతి ప్రభుత్వం చర్చలు జరిపి వారిని విడిపిస్తోంది. వాజ్పేయిగా ప్రధాని ఉన్నప్పుడు ఇలాంటివి జరగలేదా? తమిళనాడులో ఇతర పార్టీలతో బీజేపీ పొత్తులో ఉన్నప్పుడు జరగలేదా అని చిదంబరం ప్రశ్నించారు.
Of 1.9 square kilometers fell on the Sri Lankan side of the international boundary line. That was after many years of negotiation. Now, that was done in order to help 6 lakh Sri Lankan Tamils who were suffering in Sri Lanka without citizenship, without human rights, without voting rights. Those Sri Lankan Tamils were brought back to India, settled in India. They have lived here for 50 years. Their families have integrated into Tamil society.
Congress party కరువు రాజకీయాలు చేస్తుందన్న BRS వ్యాఖ్యలు రాష్ట్రంలో పొలిటికల్ హీట్ను పెంచాయి. కేసీఆర్ పంటల పరిశీలన సందర్భంగా చేసిన వ్యాఖ్యలపై రాష్ట్ర మంత్రులు అగ్గి మీద గుగ్గిలంలా మండిపడుతున్నారు. మరోవైపు మంత్రుల వ్యాఖ్యలను BRS నేతలు సైతం అదే రీతిలో తిప్పికొట్టడం రాజకీయంగా చర్చకు దారితీసింది. BRS నేతలు భారీగా కాంగ్రెస్లో చేరుతుంటే తట్టుకోలేకే కేసీఆర్ రైతుల అంశాన్ని తెరపైకి తెచ్చారని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క విమర్శించారు. 10 ఏళ్లు సీఎంగా ఉన్న వ్యక్తి ఇంతలా దిగజారుతారా అని ప్రశ్నించారు. మైక్ సమస్య వస్తే కరెంటు కోతలంటూ అబద్ధాలు మాట్లాడారని చెప్పారు.
చివరికి ఏ స్థాయికి దిగజారిపోయారంటే, వారు ప్రెస్ అడ్రస్ చేసినటువంటి ప్రాంగణం, ఆ ప్రాంగణమే వారు మాట్లాడేటువంటి మైక్ కానీ మిగతాది కానీ కరెంటు సంబంధం లేకుండా జనరేటర్ పెట్టుకొని వారు ఆ మీటింగ్ అడ్రస్ చేస్తూ ఆ జనరేటరో లేకపోతే ఆయన అడ్రస్ చేసే మైక్ సిస్టమో ఆగిపోతే దానికి కూడా చూసారా కరెంట్ ఎట్లా కట్ అయిపోయిందని అంటున్నాడు. వాస్తవాలన్నీ కూడా పచ్చిగా మా డిపార్ట్మెంట్ శాఖకు సంబంధించినటువంటి వాళ్ళందరూ అక్కడే ఉండి పూర్తి సమాచారం ప్రజలకు తెలియజెప్పేటట్టుగా బహిర్గతపరిచిన తర్వాత నిజంగా నాయకులు ఈ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు ఇంత చిన్న చిన్న వాటికి ఇట్లా దిగజారిపోయి ప్రజలను తప్పుదోవ పట్టిస్తారని నేను ఊహించలే.
రైతుల దుస్థితిని చూసి చలించిపోయే కేసీఆర్ సాగునీటి కటకట లేకుండా చేశారని మాజీ మంత్రి కేటీఆర్ అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టును బద్నాం చేసేందుకు కాంగ్రెస్ కుట్ర చేసిందని మండిపడ్డారు. చేతగాని కాంగ్రెస్ ప్రభుత్వం వల్లే రైతులకు ఈ దుస్థితి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు.
అందరూ చెప్పిన మాట ఒకటే, అన్నా గత 10 సంవత్సరాలు కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత ఎన్నడూ నీళ్లకు గోస రాలేదు. అది సాగునీరు కానీ తాగునీరు కానీ ఎన్నడూ ఇబ్బంది కాలేదు. కానీ ఈ సంవత్సరం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పంటలు ఎండిపోయి, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నీళ్ళిచ్చేది చేతగాక భూగర్భ జలాలు అడుగంటిపోయి చివరికి తాగునీరు కూడా లేని దుస్థితి వస్తా ఉన్నది అనే మాట వారు చెప్తా ఉన్నారు. కాకపోతే ఇక్కడ కీలకమైన విషయం ఏమంటే, ఇదేదో కాలం తెచ్చిన కరువు కాదు, ఇది అచ్చంగా ఈ అసమర్థ కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన కరువు అనే మాట నేను కాదు, ఇవాళ రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా అంటా ఉన్న మాట.
ఇక మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి BRS అధినేత కేసీఆర్పై విమర్శలు చేశారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత BRS ఉండదని జోస్యం చెప్పారు. కేసీఆర్ తీవ్ర భయాందోళనలో ఉన్నారని, అందుకే పొలంబాట పట్టారన్నారు. BRS హయాంలో పంట బీమా పథకాన్ని అమలు చేయకపోవడం వల్లే రైతులు నష్టపోయారని తెలిపారు.
చాలా స్పష్టంగా చెప్తున్నా నేను, పార్లమెంట్ ఎన్నికల తర్వాత BRS పార్టీ మిగలదు. పార్లమెంట్ ఎన్నికల్లో BRS పార్టీకి వచ్చే స్థానాలు 0. ఆ తర్వాత ఆ పార్టీలో ఎవరు మిగలరు, కేసీఆర్ ఆయన కుటుంబ సభ్యులు తప్పితే.
కాంగ్రెస్ పార్టీ నేతలు ప్రజల్ని నమ్మించి మోసం చేశారని BRS ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శించారు. రైతు బంధు, రుణమాఫీ అమలు చేయకపోవడంతో ప్రజలకు కాంగ్రెస్ పార్టీ నిజస్వరూపం అర్థమవుతుందని చెప్పారు. కేసీఆర్ జిల్లాల పర్యటనకు ప్రజల నుంచి అపూర్వ స్పందన వస్తుంటే కాంగ్రెస్ నేతలు ఓర్వలేకపోతున్నారని అన్నారు.
ఉపన్యాసాలు ఏం చెప్పిండ్రు? ఏగో ఇప్పుడైతే 10,000, మేము వచ్చినాకైతే 15,000 రూపాయలు రైతు బంధు వస్తాయి అన్నారు. రాగానే 15,000 ఇస్తామన్నారు. ఇప్పుడు ఏమయ్యా 15,000 లేవు, 10,000 లేవు. అప్పుడు మనం రెడీ చేసిన పైసలు, బ్యాంకులలో వేయడానికి సిద్ధం చేసిన పైసలు ఇలా కాంట్రాక్టర్లకు బిల్లులు ఇచ్చి వాళ్ళ జేబులు నింపిండ్రు. రైతుల నోర్లు కొట్టింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ఇప్పటికీ కూడా పూర్తిగా రైతు బంధు వల్లే ఈ రోజు కూడా రైతులు ఇంకా ఎదురు చూసే పరిస్థితి ఉంది. అంటే ఈ రకంగా ఇలా 15,000 రైతు బంధు విషయంలో ప్రజల్ని మోసం చేసిండ్రు.
మరోవైపు మంత్రి శ్రీధర్బాబు మాట్లాడుతూ రైతులపై BRS అధినేత కేసీఆర్ ముసలి కన్నీరు కారుస్తున్నారని మండిపడ్డారు. రైతుల సంక్షేమం కోసం తమ ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని తెలిపారు.
మా ప్రభుత్వం రాకముందు జరిగిన అనేక అంశాలను ఈరోజు మీరు పోయి సలహా సూచనలు ఇవ్వండి. డెఫినెట్లీ పోతారేమో మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సలహా సూచనలు ఇవ్వండి. రాజకీయ కోణంతో పార్లమెంట్లో సీట్లు సాధించాలనే ఉద్దేశంతో రైతుల ఓట్లని దండుకులాలని ఆలోచనతో ముసలి కన్నీరు గారుస్తా ఉన్నా మీకు నేను ఇప్పుడే చెప్తా ఉన్నా.
కాంగ్రెస్ ప్రభుత్వం తీరుతోనే రాష్ట్రమంతటా పంటలు ఎండిపోతున్నాయని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి విమర్శించారు. కాంగ్రెస్ మంత్రులు, నేతలు రైతుల దగ్గరికి ఎందుకు వెళ్లడం లేదని ప్రశ్నించారు. కాంగ్రెస్ నిర్వాకంతో కష్టపడి సాగు చేసిన రైతు తన పొలాన్ని తగలబెట్టుకునే దుస్థితి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు.
పూర్తిగా మంత్రులు కానీ వాళ్ళ అధినాయకులు కానీ అవతల పార్టీలను తీసుకొని వచ్చి కండువాలు మార్పించే పనిలో బిజీగా ఉన్నారు. కానీ ఇటు నీటిపారుదల శాఖ మంత్రి కానీ అటు వ్యవసాయ శాఖ మంత్రి కానీ మరి ఈ రోజుకు రాష్ట్రంలో మీ ప్రభుత్వం వచ్చినాక, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినాక ఈ 110-15 రోజులలో సుమారు 200 పైచిలుకు మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు.
కష్టాల్లో ఉన్న రైతులను ఆదుకోవాల్సిన కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, కరీంనగర్ ఎంపీ అభ్యర్థి బండి సంజయ్ విమర్శించారు. ఈరోజు కరీంనగర్లోని ఎంపీ క్యాంప్ కార్యాలయంలో బండి సంజయ్ రైతు దీక్ష చేశారు. ఆయనకు మద్దతుగా పెద్ద సంఖ్యలో బీజేపీ శ్రేణులు, నేతలు దీక్షకు కూర్చున్నారు. అకాల వర్షాలతో పంట నష్టం జరిగినా పట్టింపులే లేనట్లు ప్రభుత్వం ప్రవర్తిస్తుందన్నారు. నష్టపోయిన రైతుకు ఎకరానికి 20,000 పరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు.
ఇదే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 100 రోజుల పాటు హామీలు నెరవేరుస్తామని చెప్పిన తర్వాత రైతులకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 2200 మద్దతు ధరతో పాటు 500 రూపాయలు బోనస్ ఇస్తామనేది కాంగ్రెస్ పార్టీ. మన కొనుగోలు ప్రారంభం కాబోతున్నాయి. మీరే కొబ్బరికాయలు కొట్టి కొనుగోలు కేంద్రాలు ప్రారంభించబోతున్నారు. ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం స్పష్టం చేస్తలేదు. మీరు కేంద్రం ఇచ్చే 2200 రూపాయల మద్దతు ధరతో పాటు 500 రూపాయలు బోనస్ ఇస్తారా ఇయ్యరా? ఇస్తామని ఎందుకు ప్రకటించలేకపోతున్నారు?
కరీంనగర్ ఎంపీ బండి సంజయ్, మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావులు రైతు రాజకీయం చేస్తున్నారని రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ మండిపడ్డారు.
10 సంవత్సరాలు పరిపాలించిన వ్యక్తే కరువుకు రాజకీయ పార్టీకి సంబంధం లేదు, ప్రభుత్వానికి కరువుకు సంబంధం లేదు. నీకు వీలైతే ప్రభుత్వంగా మేము కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో కరువు ఉంది, తెలంగాణ రాష్ట్రంలో పంటలకు ఇబ్బంది కలుగుతూ ఉంది, తెలంగాణ రాష్ట్రంలో తాగునీటి సమస్య ఉంది. దానికి సంబంధించి కేంద్రం నుంచి వెంటనే ఆదుకోవడానికి ప్రయత్నాలు చేయండి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి మేము ఆదుకోవడానికి సిద్ధంగా ఉన్నాం.
ఇది ఈరోజు స్పెషల్ బులెటిన్ ఎన్నికల సమరం విశేషాలు. మరిన్ని ఎన్నికల విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.